అందుకే భావనాగమ్య అనేటువంటి తల్లిని ఈ లలితా త్రిపుర సుందరి అనే మూడు నామాలతో భావిద్దాం. ఆ త్రిపుర నామం గురించి శాస్త్రం చాలా అద్భుతమైన నిర్వచనాలు చెప్పింది. ఇన్ని నిర్వచనాలు ఒక్క నామంలో చెప్పారంటే ఒక్క నామం ద్వారా ఎన్ని తెలుసుకోవచ్చు మనం. అందుకే త్రిపురానామం గురించి అర్థం చెప్తూ సర్వం త్రయం త్రయం తస్మాత్ త్రిపురా మత అని, అన్ని మూడు మూడింటితో కూడింది ఈ ప్రపంచం అంతా కూడా. అలా మూడుగా ఉన్నటువంటి ఈ ప్రపంచం ఏ శక్తి వల్ల నడపబడుతున్నదో ఆవిడ త్రిపుర అన్నారు ఇక్కడ. ఆ మూడింటితో ఈ ప్రపంచం ఎలా ఉందో వివరిస్తూ దేవానాం త్రితయం త్రయీహుతభుజాం శక్తిత్రయం త్రిస్వరాహ త్రైలోక్యం త్రిపది త్రిపుష్కరమథో త్రిబ్రహ్మవర్ణాస్త్రియ అన్నారు ఇక్కడ. అంటే మొత్తంగా ఉన్న త్రితత్వము అంటే మూడింటి తత్వం ఇక్కడ చెప్పబడుతున్నది. దేవానాం త్రితయం, ఈ సృష్టిలో ప్రధానంగా పరమేశ్వరుడు మూడు దేవతల రూపంలో ఉన్నాడు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వర. ఈ ముగ్గురు యందు శక్తిగా ఎవరున్నారో ఆవిడ త్రిపుర సుందరి. ఇక త్రయీ, త్రయీ అంటే వేదము అని అర్థం. వేదమంత్రములు మూడు విధములుగా ఉంటాయి, రుక్కులు, యజుస్సులు, సామములు అని. కనుక వేద విద్యా స్వరూపిణి కనుక త్రిపుర త్రయి అని. ఇక హుతభుజాం, అగ్నిదేవుడికి మూడు విధములైన ఆరాధన ఉన్నది. అగ్నిహోత్రం మూడు విధాలుగా ఉంటుంది. ఆహవనీయాగ్ని, గార్హపత్యాగ్ని, దక్షిణాగ్ని. యజ్ఞముగా ఆరాధింపబడుతున్నటువంటి మూడు అగ్నులు అమ్మ రూపములే. శక్తిత్రయం, మూడు శక్తులు. ఈ ప్రపంచమంతా పరమేశ్వరుడు చేస్తున్నాడు అంటే ఇచ్ఛ, జ్ఞాన, క్రియ అనబడే మూడు శక్తులే త్రిపుర. ఇక త్రిస్వరాహ, మూడు రకములైన స్వరములు. వేదమంత్రాలకి శక్తి కేవలం అక్షరం వల్ల రావట్లేదు, స్వరం వల్ల వస్తుంది. ఏ శబ్దాన్ని ఏ స్వరంతో అనాలో ఆ స్వరంతో అంటే ఆ శక్తి యొక్క ఆవిర్భావం జరుగుతుంది. అందుకే వేదమంత్రములు శక్తి స్వరూపాలు, అవి కేవలం ఏవో సౌండ్స్ కావు, అవి శక్తులు. అందుకే ఆ మంత్రాలు అంటే ఇప్పుడు మూడు స్వరాలు ప్రధానంగా ఉంటాయి. ఉదాత్త, అనుదాత్త, స్వరిత అనే మూడు స్వరములు. ఆ మూడు స్వరములకి అమ్మవారి రూపంగానే ఇక్కడ భావన ఉన్నది. త్రైలోక్యం, మూడు లోకములు అనగా భూర్భువ స్వర్లోకములు ఒకటి, మధ్యలోకము, ఊర్ధ్వలోకము, అధోలోకము, ఈ మూడు లోకముల యందు. అదేవిధంగా లోకమనగానే కాలం కూడా ఆధారం తీసుకోవాలి కనుక మూడు కాలాల యందు. త్రిపది, మూడు స్థానములు అని ఇక్కడ చెప్పబడుతున్నాయి. ఈ స్థానములుగా మనం భావించినప్పుడు భూర్భువస్వాహ తీసుకోవచ్చు ఇక్కడ త్రిపది అన్నప్పుడు. ఇక త్రిపుష్కరం, మూడు పుష్కరములు అన్నారు. అంటే మహాతీర్థములు మూడు, అంటే గంగా, యమున, సరస్వతి రూపములతో ఉన్నది. ఇక త్రిబ్రహ్మవర్ణాహ, బ్రహ్మవర్ణములు మూడు అన్నారు. బ్రహ్మం అంటే ఇక్కడ ఓంకారం, ఓంకారములను మూడు అక్షరములు, అకార, ఉకార, మకారములు. అంటే ఓంకారమే త్రిపుర అన్నమాట. అకార, ఉకార, మకారాలతో ఉన్న ఓంకారమే త్రిపుర అని చెప్పబడుతున్నది. అదేవిధంగా ముగ్గురు అమ్మల రూపం కూడా ఇక్కడ ఉన్నది. త్రయంబకే అని అమ్మవారికి పేరున్నది. ముగ్గురు అమ్మల రూపంతో ఉంటుందట. అనగా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణిగా ఉన్నటువంటి తల్లి. ఈ విధంగా మూడు మూడుగా ఉన్న ఒక శక్తినే త్రిపుర అని అంటారు. ఇలా చూసినప్పుడు అమ్మ కానిదేమున్నది? ఈ ప్రపంచమంతా మూడింటితోనే నడుస్తున్నది. సంధ్యలు కూడా మూడే ప్రధానంగా ఉన్న త్రిసంధ్యలు అని అంటాం మనం.
అంతేకాదు, మన బ్రతుకే మూడింటితో ఉందిట. ఈ సమస్త ప్రపంచానికి శక్తినిచ్చే స్వరూపాలు మూడు అని భగవద్గీత కూడా చెప్తున్నది. అది సూర్య, చంద్ర, అగ్ని స్వరూపములు. ప్రధానంగా సూర్యుడు, ఆ తర్వాత ఆయన నుంచి శక్తిని పొంది మనకు శక్తినిచ్చేటువంటి చంద్రుడు, అగ్ని. ఈ మూడే ఈ ప్రపంచంలో ఉన్నాయి. కనుక ఈ మూడింటి యందు ఏ పరంజ్యోతి ఏకమై ఉన్నదో అదే పరమాత్మగా ఆరాధింపబడుతున్నది. ఈ మాట కృష్ణ పరమాత్మ గీతలో యదాదిత్యగతం తేజో జగద్భాసయతేఖిలం యచ్చంద్రమసి యచ్చాగ్నౌ తత్తేజో విద్ధి మామకం అన్నాడు. సూర్యుని యందు, చంద్రుని యందు, అగ్ని యందు ఏ పరంజ్యోతి జ్యోతి తేజస్సు ఉన్నదో అదే నేనన్నాడు. కనుక మూడింటిలో ఉన్న తేజస్సుని ఇక్కడ మన అమ్మవారిగా ఆరాధన చేస్తున్నాం. అందుకే ఏణాంకానల భానుమండల రస శ్రీచక్ర మధ్యస్థితాం అంటారు శంకర భగవత్పాదులు వారు. శ్రీచక్రం కూడా తొమ్మిది ఆవరణలున్నా మూడు ఆవరణలు ఒక మండలం కింద మూడు మండలములే ఉంటాయి అందులో. అది ప్రధానంగా అగ్నిమండలం, సూర్యమండలం, చంద్రమండలం. అదే ఈ ప్రపంచం అంతా కూడా శ్రీచక్ర రూపంలో ఉన్నది. అంతేకాదు, మన శరీరంలో కూడా ఈ మూడు మండలములు ఉన్నాయి. మూలాధారం నుంచి సహస్రారం వరకు ఉన్నటువంటి చక్రముల యందు ప్రతి రెండు చక్రాలకు ఒక మండలం తీసుకోవాలి. అంటే మూలాధారం నుంచి మొదట అగ్నిమండలం ఉంటుంది, ఆడ తర్వాత అనాహతం దగ్గరికి వచ్చేటప్పటికల్లా సూర్యమండలం ఉంటుంది, ఆపై ఆజ్ఞాచక్రం నుంచి పై భాగం అంతా చంద్రమండలం. అంటే మన శరీరమే మూడు మండలములతో ఉన్నది. ఇది కాకుండా మరొక అద్భుతమైన భావన ఏంటంటే, మనలో సూర్య చంద్ర అగ్నులు ఎక్కడున్నారో చూడాలి. మన చూపు సూర్యుడు, అనగా దృష్టిశక్తి సూర్యుడు. దృష్టిశక్తి మళ్ళీ బుద్ధి అని, కన్ను అని రెండు విధాలుగా ఉంటుంది. ఈ రెండు విధాలైన దృష్టిశక్తిగా ఉన్నటువంటి వాడు సూర్యభగవానుడు. దృష్టి అనేది శరీరాన్ని అంటిపెట్టుకున్నది, అందుకే శారీరకమైన దర్శన శక్తి సూర్యభగవానుడు. ఇక అగ్ని, అగ్ని వాక్శక్తి స్వరూపుడు, అనగా వాక్కు అగ్ని రూపము. ఇక చంద్రుడు మనస్వరూపము. వీటన్నిటికీ వేద ప్రమాణాలు ఉన్నాయి. అగ్నిర్మే వాచిస్థిత అని వాక్కుకి అధిదేవతగా అగ్నిని చెప్పారు. చంద్రమా మనసోజాత అని మనస్సుకు చంద్రుడిని చెప్పారు. కనుకనే మనకున్నటువంటి మనస్సు చంద్రస్వరూపము, వాక్కు అగ్నిస్వరూపము, ఈ దృష్టి శరీరం ఇదంతా సూర్యస్వరూపము. కనుక సూర్యచంద్రాగ్నులతో ఉన్నదే మన జీవితం. ఈ మూడింటితో ఉన్నటువంటి మనలో చైతన్య రూపంగా ఉన్నదే త్రిపుర. ఇది తెలుసుకోవాల్సిన మరొక వాక్కు అగ్నిస్వరూపము, ఈ దృష్టి శరీరం ఇదంతా సూర్యస్వరూపము. కనుక సూర్యచంద్రాగ్నులతో ఉన్నదే మన జీవితం. ఈ మూడింటితో ఉన్నటువంటి మనలో చైతన్య రూపంగా ఉన్నదే త్రిపుర. ఇది తెలుసుకోవాల్సిన మరొక అంశం. అదేవిధంగా ఇప్పుడు ప్రపంచం గురించి చెప్పుకున్నాం. మన గురించి చెప్పేటప్పుడు మనస్సు, మాట, శరీరం అన్నాం. ఇంకా మనలో మూడు శరీరాలు ఉన్నాయి, స్థూల, సూక్ష్మ, కారణ శరీరములని. వీటితో మనం అనుభవించే అవస్థలు మళ్ళీ మూడు: జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తి అవస్థ. ఈ మూడు అవస్థల్లోనూ మూడు శరీరాల్లోనూ ఏకమై వ్యాపించిన చైతన్యమే త్రిపుర. ఇలా మూడింటితో ఉన్న మనలో ఈ ప్రపంచంలో ఏ పరాశక్తి ఉన్నదో ఆవిడని త్రిపుర అన్నారు. త్రిపురానామ భావనే ఇంత గొప్పగా ఉన్నది.